రండి రండి, బేరం మీది లాభం మాది.
అబ్బా ఆపునా నీ సోది. ఆయన ఏం పట్టించుకోకండి, ఆయన ఫూల్.
హలో,
నేను ఆయన సన్నుని. మీకేం కావాలో నాతో చెప్పండి.
గోంగూర.
గోంగూర అది ఎక్కడ ఎందుకుంటుంది? మార్కెట్లో ఉంటుంది. ఇది గన్ షాప్.
మరి ఏం కావాలని అడుగుతాడే అతను?
వాడి మాటలు పట్టించుకోకండి, వాడు నా కొడుకు, ఫుల్ సన్. మీకేం కావాలో నన్ను అడగండి. రివాల్వర్సా, రైఫిల్సా, గన్సా, మెషిన్ గన్స్ కూడా ఉన్నాయి.
చెరో రెండు మంచి రివాల్వర్స్ చూపించండి.
Full son
ready fool.
తీసుకోండి sir. German revolver number one ప్రత్యేకంగా తెప్పించారు సార్.
బుల్లెట్స్ సోలిడు.
ఎన్ని కావాలో చెప్పండి. సోలలతో గిద్దలతో అమ్మడానికి ఇవేం బఠానీలా? బుల్లెట్స్ అండి, ప్యాకెట్స్ లో ఉంటాయి. ఎన్ని కావాలో చెప్పండి.
చెరో నాలుగు ప్యాకెట్స్ కావాలి.
మొత్తం బిల్లు ఎంత ఉందో తెలుసా?
ఎంతైనా పర్వాలేదు, పక్కన బ్యాంకులో ఉన్న డబ్బంతా మాదేగా.
అయితే నాలుగు ప్యాకెట్లే కర్మ, నలభై ప్యాకెట్లు ఏమన్నా ఇస్తారు. తీసుకోండి సార్. First class. చూడక్కర్లేదు సార్, నెంబర్ వన్.
ఇదిగోంటి సార్ బిల్లు.
మడుస్తాడేమిటి? ఒక్కలో దొరుకుతాడేమిటి? కాల్చేసినట్టే బాబు.
నో, అరవడానికి గాని మా వెంట పడ్డానికి గాని ప్రయత్నించారు
తరువాత ఏం జరుగుతుందో మాకు బాగా తెలుసు. తమరు దయచేసి వెళ్ళి రండి.
మళ్ళీ రమ్మంటావేరా నా కొడక?
Damn it. Come on, hurry up.
Hands up! ఇందు మూలముగా అందరికీ తెలియజేయనిదేమనగా, రాజు భాను అని ఇద్దరు ముద్దాయిలు హంతకులు, దోపిడీ దొంగలు. వీళ్ళిద్దరిని పట్టడం ఎవరికైనా సాధ్యపడిందా? లేదే. మనకే, అంటే జనరల్ డయ్యర్ని చంపి పుట్టిన అయ్యరులం.
దిగి చెబుతాం. లండన్లో వెండి తుపాకీ బహుమతి పొందిన పోలీస్ ఆఫీసర్లం మనమే. ఏది ఏదా తుపాకీని మీరు అడగవచ్చు. దొంగలు దోచుకుంటారని ఇంటి దగ్గర దాచి వచ్చాం. ప్రజెంటేషన్ కదా, ఇవి చూడండి. అబో, ఎన్నో మెడల్స్లు బహుమతి పొందిన వాళ్ళం. ఒక్కొక్క మెడల్స్ వెనుక ఒక్కొక్క చరిత్ర ఉంది. ఏయ్, ఎవరు ఆవులించేది? నా ఆర్మీలో ఏ ఒక్కడు నవ్వడం గాని దగ్గడం గాని తుమ్మడం గాని చేయడానికి వీల్లేదు. ఏమిరా, రాజ్యము లేని రాజా, ఆకాశము లేని భాను. మనమంటే ఎవరనుకుంటున్నారా? మన పేరు చెబితే పసిపిల్లలు పాలు తాగరు, పశువులు మేత మేయవు, పక్షులు ఎగరావు, చివరకు చీమ కూడా కదలదు. ఏమిటి ఏమిటా నవ్వు? నేను బలవంతుని గనక ఏడు పాపుకున్నాను, మీరైతే ఏడ్చి చచ్చేవాళ్ళు. ఆగండి, తొందరపడకండి. ఈ పాపుల్ని మీరు ఎక్కువసేపు మోయనక్కర్లేదు. చచ్చిపోయే ముందు మీ ఆఖరి కోరిక కోరుకోండి, మీ ప్రాణాలు తప్ప.
నీ ప్రాణాలు కావాలి.
ఓ సంతేగా తీసుకోండి. ఏమి నా ప్రాణములు కావాలనా? మిమ్మల్ని ప్రాణములతో విడిచిపెట్టను.
ఎవరైనా ఆరు సాయలకు పోయిండ్రో మీ దొర ఉసురు ఉరికెత్తిపోద్ది. తుపాకులు గేయండి. బాబులు, మీరు బేగెళ్ళిపోండి.
మీరు వచ్చేయండి, మిమ్మల్ని వదిలి మేము వెళ్ళాం.
నాకేమీ ఎగ్గురా దొర, మీరు వెళ్ళిపోండి.
అన్నోయ్ అన్న, ముందు దొర మనం ఎత్తుకుపోదాం పదా. ఏరైనా ఉంటే వాళ్ళకి ఎగ్గు జరిగాను.
పద, మీరు వెళ్ళిపోండి దొర, బేగెళ్ళిపోండి. పద.
అయ్యర్ని చంపే అయ్యర్వా జమనక జమన.
పర్వాలేదు, ఒక మీసం ఉందిగా.
ఏరా పోచేయా, ఇది వృద్ధనారీ పిశాచిలేహమా?
అవునండి.
పాళ్ళేం వేశావు?
పది ఉసిరికాయలండి.
పది ఉసిరికాయలు. నాలుగు వేయి. తర్వాత పదిహేను చేయి.
పన్నెండు తమలపాకులండి. అరవై ఎండు మిరపకాయలండి.
ఇరవై పచ్చిమిరపకాయలు కలుపు.
పిప్ప పువ్వు.
తేనె మాత్రం మర్చిపోకు, గట్టిగా నూరు. ఇది వేసుకుంటే అరవై ఏళ్ల ముసలాళ్ళు కూడా గజ్జ కట్టి గడ మీద నాట్యం చేయాలరా. నువ్వు నూరుతూ ఉండు. కొత్త రోజు.
అయ్యా సంజీవ్ రెడ్డి గారు,
ఉత్త సంజీవరాయుడు కాదయ్యా, సకల విషహరణ సర్వమూలికాభరణ యమ భయంకర డాక్టర్ మృత సంజీవరాయుడు. ఆ ఈ ఊ. కళ్ళు మాత్రం తెరవను.
బాబు మీరు కళ్ళు మూసుకునే మాట్లాడుతున్నారు, కళ్ళు తెరవరా అసలు?
కళ్ళు తెరవాలంటే ఖర్చు అవుతుందయ్యా. చేతిలో పది రూపాయలు పెట్టు, కళ్ళు తెరిచి కొత్త రోగిని చూస్తాను.
ఇదిగో తీసుకోండి.
ఇప్పుడు రోగిని చూపించు.
వీడు మా తమ్ముడు బుచ్చేయండి. నిన్న పొద్దున్న కుక్క కరిచింది, అప్పటి నుంచి అన్ని కుక్క చేష్టలే.
సంతోషం.
స్తంభం కనపడితే చాలు.
కుక్క బతికుందా?
బతిగా ఉందండి, అది మా కుక్కే.
అయితే వీడు ఆరు రోజుల కంటే ఎక్కువ బతకడు. బతికిన అరవై ఏళ్ళు కుక్కలాగా బతుకుతాడు. కరిచిందేదో విశ్వాసం గల కుక్కయ్యా, ఉంచేయండి. మనుషుల్లో లేని మంచి గుణం కుక్క ద్వారా మీ వాడికి అబ్బింది. కుక్కలాగా విశ్వాసంగా పడుంటాడు, ఉంచేయి.
బాబు బాబు
చెప్పు, ఇప్పుడు చెప్పు.
చూస్తూ చూస్తూ మా వాడి కుక్క బతికి ఎలా పోతాడు చెప్పండి.
సరే, మీ కర్మ. మాత్ర వేశానంటే మటాష్. దా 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 దు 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 దు. అమరజీవి సునక విష కషాయం. మీ వాడికేం పర్వాలేదయ్యా, కషాయం గొంతు తగ్గానే కళ్ళలోంచి మేలుకున్నట్టు మేలుకుంటాడు. ఇందులో పోయిరా. ఇది కుక్కరపులకి ప్రత్యేకంగా తయారు చేసిన మందయ్యా. మటాష్.
ఏమిటిది? నాకేమైంది? చిచి, మెళ్ళో ఈ కుక్క గొలుసు ఏమిటి?
ఏం లేదు, నీ కుక్క బుద్ధులు వస్తే ఎలా ఉంటావో అని మీ అన్నయ్య ముచ్చటపడి నీ మెడకి బెల్ట్ కట్టాడు. ఇప్పుడు దాని అవసరం లేదు, తీసేయి. అమరజీవి, వీడిని తీసుకెళ్ళి వీడి చేత బాండ్ రాయించి దాని మీద సంతకం పెట్టించు. తీసుకెళ్ళి. ఆగు, ఇది బంగారమేనా?
అచ్చమైన బంగారం.
బానిసకి బంగారమా? ఈ దెబ్బ కూడా మందువే, తీసుకెళ్ళి.
సంజీవరాయుడు గారు,
ఎవరు మీరు? ఏమిటి మీ జబ్బు? కళ్ళు విప్పాలంటే ఖర్చు అవుతుంది.
జబ్బు విషయం కాదు, డబ్బు విషయం.
డబ్బా? డబ్బు డబ్బు ఎక్కడ? డబ్బు ఎక్కడ?
ఆగండి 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 ఆగండి, దాని గురించే మాట్లాడాలని వచ్చాం.
మాట్లాడండి.
మీకు తీరికెప్పుడు ఉంటుంది?
తీరిక తీరిక, నేను చచ్చే వరకు నాకు తీరిక లేదు. భోజనం చేయడానికి తీరిక లేక భోజనం భోజనం అంటూ మా తాత మటాష్, నీళ్లు తాగడానికి తీరిక లేక దాహం దాహం అంటూ మా నాన్న మటాష్, మా నాన్నను చూసి మా అమ్మ మటాష్.
మరి మీరెప్పుడో మఠాష్?
ఎప్పుడో ఎక్కడో కాలమే నిర్ణయించాలి.
కాలం కాదు, డబ్బు డబ్బు అంటూ మీరు మటాష్.
ఏయ్, ఎవరు నువ్వు? ఈ డాక్టర్ మృత సంజీవరాయుడు. అంటే ఏమనుకున్నావు? మాత్ర ఇచ్చానంటే మటాష్. జాగ్రత్త,
No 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 కోప్పడకండి సంజీవరాయుడు గారు, ఏదో సరదాగా అంది.
చాలా డేంజర్ సరదా. అమ్మాయికి చెప్పండి.
<laughs> మీ ప్రతిభ గురించి విన్నాం, ఇప్పుడు కళ్ళారా చూశాం.
సంతోషం.
మీ ప్రతిభను ఉపయోగించుకొని మీకు కోట్ల కొద్దీ ధనాన్ని ప్రతిఫలంగా ఇవ్వాలని వచ్చాం.
డబ్బు ఎక్కడ?
చెప్తాను రండి
డబ్బు కోట్లు. డబ్బు కోసం ఎక్కడికైనా వస్తాను, పదండి.
రండి రండి. మేము మీ స్నేహం కోరిచ్చిన వాళ్ళం. నన్ను ప్రొఫెసర్ వర్మ అంటారు. ఈమె మిస్ మాల, గొప్ప హంటర్ వాలి. తన హంటర్తో ఎవరూ చేయలేని అద్భుతాలు చేయగలరు.
నేను చేయగలను నా మూలికలతో. నా పేరు డాక్టర్ మృత సంజీవరాయుడు. ఆ ఈ ఉ. ఈ భూప్రపంచంలో ఉన్న ఏ విషయాన్నైనా ఇలా మందు వేసి క్షణంలో మటాష్ చేసేస్తాను. ఇంకా చాలా గొప్ప విషయాలు చేయగలను. అవన్నీ ఆషామాషిగా చూపించడం అవసరం వచ్చినప్పుడే చూపిస్తాను. <laughs> అలాగే.
ఇతను భాను, నేను రాజా.
మీ గురించి చాలా విన్నాను, అందుకే వెతుక్కుంటూ వచ్చాను.
గురి చూసి మీరిక్కడ ఒక్కొక్క గుండు పేలుస్తుంటే అక్కడ నా గుండెలు అదిరిపోయాయి.
మీరు ఎటెందుకు వచ్చినట్టు?
చెప్తాను.
మరి మా ఆయుధాలు తీసుకోవచ్చా? <laughs> ఓకే. నీకు వేడి నీళ్ళతో స్నానం చేయిస్తాను, దొరికితే శనగ్గుగుళ్ళు కూడా పెట్టిస్తాను. దా దా. <laughs>